హాయ్ అండి. ఎంతో సింపుల్‌గా ఎగ్ పులావ్ అయితే తయారు చేస్తున్నాను. ఈ ఎగ్ పులావ్ తయారు చేయడానికి ఎక్కువ టైం పట్టదు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చాలా సింపుల్‌గా తయారు చేసుకోవచ్చు. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. ఈ ఎగ్ పులావ్‌లో కొంచెము ఉల్లిపాయ ముక్కలు, నిమ్మరసం వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా కొంచెం సాల్ట్ వేసేసుకొని ఎగ్స్‌ని ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాను. అలానే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేశాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసి టమాటా ముక్కలను అయితే బాగా మగ్గనివ్వాలి. ఇలా టమాటా ముక్కలు చక్కగా మగ్గితేనే మనకి ఈ రైస్ అనేది చక్కగా కుదురుతుంది. ఇందులో కొంచెము కారము, పసుపు కూడా వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే వేయించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు అనేవి బాగా ఉడికిన తర్వాతే మనం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే ఈ రైస్ అనేది చక్కగా కుదురుతుంది. మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ఎగ్స్ను కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఈ ఎగ్స్ని ఇలా వేయించుకుంటే ఈ మసాలాలన్నీ ఎగ్స్కి అనేది చక్కగా పడతాయి. మన ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఎగ్స్ మాత్రమే ఉంటే మాత్రం ఈ రైస్ తయారు చేసుకుంటే చక్కగా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. చక్కగా ఎక్కువ టైము పట్టదు, ఈజీగా అయితే తయారు చేసుకొని అయితే తినొచ్చు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా కానీ చక్కగా తినేస్తారు ఇలా డిఫరెంట్గా చేసి పెడితే మాత్రం. నేను ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ అయితే వేసాను. కొంచెం రుచికి సరిపోయేంత సాల్ట్ను కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని ఇలా మూత పెట్టేసుకొని అయితే వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ మరుగుతున్న వాటర్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకుంటే మనకి ఈ రైస్ అనేది చక్కగా ఉడుకుతుంది. కుక్కర్లో చేసుకున్నప్పుడు మాత్రం వాటర్ అనేది తక్కువగా వేసుకోవాలి. నేను బౌల్లో చేస్తున్నాను కదా, అందు గురించి నేను ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ అయితే వేసాను. మనకి ఈ రైస్ మరీ మెత్తగా అయితే ఉడకదు, రెండు కప్పులు వాటర్ అనేది చక్కగా సరిపోతుంది, పొడి పొడిగా తయారవుతుంది. మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా అలానే కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిస్తే మనకి ఎగ్ పులావ్ అయితే తయారైపోయింది. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరీ అంత కలర్ఫుల్గా లేకపోయినా కానీ తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. స్పైసీ స్పైసీగా ఉంటుంది. ఇలా ఉత్తిగా కూడా తినొచ్చు, పెరుగు చట్నీతోని కూడా తినొచ్చు. ఎట్లా తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందాం. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేనండి, ఉంటాను. Thank you అండి. Bye bye.